కురుక్షేత్ర యుద్ధంలో 13వ రోజు ద్రోణాచార్యుడు అజేయమైన పద్మవ్యూహాన్ని రచిస్తాడు. అప్పుడు ముందుకు వస్తాడు 16 ఏళ్ల వీరుడు అభిమన్యుడు. తల్లి కడుపులోనే పద్మవ్యూహాన్ని ఛేదించడం నేర్చుకున్న సాహసి. ఒంటరిగానే వ్యూహంలోకి దూకి సింహంలా శత్రువులను మట్టి కరిపించాడు. ద్రోణ, కర్ణ, దుర్యోధనుల వంటి మహారథులను ముప్పు తిప్పలు పెట్టాడు. ఆయుధాలు లేకపోయినా అధైర్యపడలేదు. రథచక్రాన్నే ఆయుధంగా మలుచుకొని ప్రాణం ఉన్నంత వరకు పోరాడి వీరమరణం పొందాడు. అభిమన్యుడి సాహసం తరతరాలకు స్ఫూర్తిదాయకం. వీరత్వానికి మరో పేరు అభిమన్యుడు.
ఈ వీడియో చూసి లైక్ అండ్ షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.